Vasanthavallari కి స్వాగతం. ఈనాటి Vasanthavallariలో సుప్రసిద్ధ కథా రచయిత శ్రీ శ్రీరాజ్ గారి రచన దారి వింటారు. ఆహ్లాదాన్నైతే అందివ్వగలదేమో గాని పిడికెడు మెతుకులు పెట్టలేని వెన్నెల ఊరు మారుమూల మురికిపేటలో కూడా విరగబూచి కాస్తోంది. ఆకలి తర్వాతే ఆహ్లాదమని పాపం వెన్నెలకు తెలియదేమో. అక్కడ కంపు కొడుతున్న సెలయేరు లాంటి మురికి కాలవ, మురికిలో మూలుగుతూ ఉన్న పందులు, కుళ్ళు రొష్టుతో పాటు నెత్తురు తెగతాగి గీపెడుతున్న దోమలు, అదే పనిగా పిచ్చిగా మొరుగుతూ విచ్చలవిడిగా తిరిగే గజ్జికుక్కలు, చిల్లులు పడి అస్తవ్యస్తంగా ఉన్న పూరిపాకలు, అందులో నుండి వచ్చి నింగి అంచులకు సాగిపోయే సెగలు పొగలు, ఆకలితో దరిద్రంతో అలసిపోతూ ఆ పాపంలో పాతుకుపోయి పతనమైపోతున్న అలగాజనం. ఇలాంటి జుగుప్సాకరమైన దృశ్యాలెన్నో వెన్నెల వెలుగులో స్పష్టంగా కనిపిస్తున్నాయి. వర్గభేదం తెలుసుంటే వెన్నెల తాజ్మహల్లో, బృందావనంలో, సుందర భవనాలలోనే ప్రసరించుండేదేమో. పూర్ మూన్ లైట్ తెలియక పూరిపాకల్లోనూ మురికి కాలవల్లోనూ, చివరికి తాతలు ఇంటిని పూర్తిగా కప్పలేని కప్పుల మీద, ఇంట్లో ఆకలికి లొంగలు చుట్టుకుని ఏడుస్తున్న పిల్లల మీద, ఇంటికవతల కుక్కి మంచం మీద వెల్లకిలా పడుకున్న అతని మీద వెన్నెల కాంతి పడుతోంది. తల కింద రెండు చేతులు పెట్టుకుని వెన్నెలను చూస్తున్నాడు తాతలు. వెన్నెల్ని చూసినప్పుడల్లా అతనికి ఏడుపు కోపము వస్తాయి. చిన్నప్పుడు అతనికి వెన్నెలంటే ఎంతో ఇష్టం. చీకటి బతుకు అతనిది. చీకట్లోంచి వెన్నెల్లోకి రాగలడనే నమ్మకం ఉండేది. కాని జీవితంలో వెన్నెల రాలేదు సరికదా, అతని దురదృష్టానికి, అతనికి జరిగిన అన్యాయానికి అతను నమ్ముకున్న వెన్నెలే కారణమైంది, సాక్ష్యమైంది. తాతలు లారీ డ్రైవర్. అతని చేతులతోనే కాంట్రాక్టర్ కనకయ్యని పెద్దవాణ్ణి చేశాడు. ఒకటికి 10 లారీలు చేశాడు. ఆ బాబు కోటు జేబుల్లో ఇనప్పెట్లో డబ్బు గలగలలాడించాడు. ఎంతో విశ్వాసంతో కష్టపడుతూ కాంట్రాక్టర్ బాబును రోజురోజూ మీదిమెట్టెక్కించాడు. కేవలం ఆ బాబిచ్చే 100 రూపాయల కోసం, చూపించే అభిమానం కోసం రెక్కలు ముక్కలు చేసుకున్నాడు. ఒకసారి తాతలు ఇచ్ఛాపురంలో సరుకు దించి తిరిగొచ్చేటప్పుడు భీమునిపట్నంలో లారీ ఆపి పుట్టింట్లో ఉన్న పెళ్ళాన్ని తీసుకుని బయలుదేరాడు. ఆ రోజు కూడా వెన్నెల ఇలాగే విరగబూసి కాస్తోంది.
జనసంచారం లేని రోడ్డు మీద కొత్త లారీని స్పీడుగా నడుపుతున్నాడు తాతలు. పక్కన కూర్చున్న భూలోక గుండెల్లో వెచ్చవెచ్చగా కితకితలు పెడుతోంది. తీయతీయగా కబుర్లు చెప్తోంది. అప్పుడప్పుడు అతని భుజం మీద వాలిపోతోంది. ఇంట్లో పిల్లల అడ్డు, ముసల్దానడ్డు, మరుగులేని పాక అడ్డు, పాకలో ఎప్పుడూ వెలిగే దీపం బుడ్డి అడ్డు, అన్నీ అడ్డులే. ఒక్కసారి కూడా పెళ్ళాన్ని ఆశగా తృప్తిగా నడుం పట్టుకుని తన మీదకి లాక్కోలేదు. ఏటో ఈ పొద్దు ఏ అడ్డునేదో, గుంటలు నేరు ముసల్దినేదో, చివరికి నారీ కేనరు నేడో, అంతా ఏటో నాగుంది.
బయట ఎన్నెల, రోడ్డు క్లియరు.
పక్కలో భూలోక, కొప్పులో బంతిపూలు, చేతిలో ఏడి. స్వర్గం అంటే ఇదే కావాలి. ఏటి కిట్టమూర్తులోరు రుక్మిణిని రథంలో ఎక్కించుకుని వెళ్తున్నట్టుంది. ఈ ఎన్నెల్ని సొత్తా అంటే ఒళ్ళు శివాలెత్తిపోతోంది భూలోక. దాయే దగ్గరికి దా. ఏదో అనిపించి మనసులో అనుకున్నాడు. మనసులో అనుకున్నది బయటికనేశాడు. సిగనిండా బంతిపూలు పెట్టుకున్న భూలోక ఆ పూలతో, పూల కొప్పుతో మొగుడి గడ్డం మీద, గుండె మీద, పొట్ట మీద పిచ్చిగా రుద్దేసింది. తాతలు ఒక చేత్తో స్టీరింగ్ తిప్పుతూ రెండో చేత్తో పెళ్ళాన్ని తన మీదకి పూర్తిగా లాక్కున్నాడు. ఏకాంతం, వెన్నెల, కోరిక, వయస్సు, రాత్రి, వేడి ఇవన్నీ అతన్ని ఉక్కిరిబిక్కిరి చేశాయి. తన పెదవులతో భూలోకని ఉక్కిరిబిక్కిరి చేశాడు ఒక్క క్షణం. ఆ క్షణంలో స్టీరింగ్ చేతి నుండి జారింది. రోడ్డు కడ్డంగా పెట్టిన ఎర్ర దీపాన్ని, కర్రగేటును తోసుకుంటూ ముందున్న గోతిలో పడి లారీ తిరగబడింది. ఎవరి ప్రాణమూ పోలేదు. పేదవాడి ప్రాణం మహచక్కగా ఉంటుంది. వాళ్ళ పరిస్థితే ప్రాణం మీదకొస్తుంది. తాతలకి ఒక కాలు విరిగిపోయింది. విరిగింది అతుకు పడదని పూర్తిగా తీసేశారు. తాతలు కాంట్రాక్టర్ బాబు దగ్గరికెళ్ళి చేతులెత్తాడు. 1,00,000 రూపాయల నారీని నచ్చనగా నడుపుకురారా అంటే నంజనెక్కించుకుని నడిపిస్తావురా? ఎదవేషాలేసి బండి తోలితే ఏటవుద్దే? షావుకారికి మట్టి మిగల్తాదిరా. అసలు నారీ వ్యాపారం అంటే ఏట్రా? ఇది ముండలేపారన్నాగా రోజుకో దాన్ని తీసుకెళ్ళిపోచ్చేయడం అనుకున్నావంట్రా? కాదురా కాదు, 1,00,000 రూపాయలు పెట్టుబడిరా. ఓనర్గాడి ఒంట్లో రగతన్రా. దాన్ని కన్న బిడ్డనాగా చూసుకోవాలి. అలా చూసుకుంటేనేరా అది మనకి వన్నం పెడతాది. లేకపోతే నచ్చాధికారిని బిచ్చాధికారి చేస్తాది. షౌకారికి గుండె నొప్పి తెచ్చి సంపుతాదిరా. అది ఎనప ముక్కని ఇసాకారం చేస్తే మనకి సెప్పిచ్చి ఎనప కొట్టుకెళ్తాది. ఎల్రా ఎల్లు. కాంట్రాక్టర్ కనకయ్య కసాబిసా తిట్టాడు. తప్పైపోనాది బాబు, క్షమించండి. ఆ పొద్దు మా ఆడదాన్నే ఎక్కించుకొస్తున్నా బాబు. ఎదర రోడ్డు రిపేర్లుందని కానుకోనేదో, నన్ను క్షమించండి బాబో.
తాతలు చేసిన తప్పుకి తన తలను ఎత్తుకోలేక కనకయ్య బాబు కాళ్ల దగ్గర అతని చూపులని ముంచాడు. ఏట్రా నీ ఆడదాన్ని తీసుకొస్తున్నావా? తత్తు కొడకా, బొంకులాడకరా. ఆ నారిలో కనపడ్డ పూలు గాజులు నీ పెళ్ళానివని చెప్తే నన్ను అమ్మెత్తాననుకుంటున్నావా? నా నమ్మన్రా. ఎవలో ఇసాకారి మొండని ఎక్కించుకున్నావో నువ్వు. నారీలో కులికిన గుంట పారిపోయింది గాని అది దొరికితేనా దాన్ని నిన్ను మొక్కలు చేసిద్దును. అంత మాట అనకండి బాబో, మీ ఉప్పు తిన్నోడ్ని, మీతో అబద్ధం ఆడను బాబో, నిజంగా చెప్తున్నా బాబో, నన్ను నమ్మండి బాబో. రేయ్, నువ్వేటి చెప్పక, నేను ఎర్రోణ్ణిగాను, నువ్వు చెప్పేదంతా నిజం అనేసుకోవడానికి. ఎల్రా ఎల్లో, నా సూపు కనిపించకుండా పోరా పో, కాంట్రాక్టర్ నిర్మోహమాటంగా చెప్పాడు. బావో, సచ్చిదాకా మీ సేవ చేసుకుంటాను, నాకెందులోనన్న పని చూపించండి బాబో, మాకు బతుకు చూపించండి, తాతలు ప్రాధేయపడ్డాడు. మర్నాటి నుంచి తన కుటుంబం ఎదుర్కోవలసిన కష్టాలని ఆలోచిస్తూ, నిన్ను పనిలో ఎట్టడం కాదురా, జైల్లో ఎట్టాలా, మీ బతుకుల మీద బుగ్గిపోయాలా, కనకయ్య చీదరించుకున్నాడు. కాంట్రాక్టర్ బాబు కరిగిపోలేదు. తాతలు చేసిన పొరపాటుకు జీవితాంతం కుళ్ళిపోయి చావడానికి చాలినన్ని తిట్లు, విశ్వాసంతో సేవ చేసినందుకు ప్రాణం ఉన్నంతకాలం గుర్తు చేసుకోవడానికి కాంట్రాక్టర్ బాబు కిర్రు చెప్పుల గుర్తులు మిగిలిపోయాయి. తాతల్ని బయటికి ఈడ్చి గేటు మూశారు కనకయ్య బాబు మనుషులు. అతను కుంటుపడ్డాడు. తన జీవితం కుంటుపడింది. అతని కుటుంబమే కుంటుపడింది. ఆ రోజు నుండి తాతలు బతుకులో, సంసారంలో, సంపాదనలో అలాగే దరిద్రం మొదలయ్యింది. ఆ రోజు వెన్నెల విరబూయకుంటే, కొత్త లారీలో ఒక్కడే రాకుండా ఉంటే, భూలోకను భీముని పట్నంలో ఎక్కించుకోకుండా ఉంటే, పక్కనున్న పెళ్ళాన్ని మరీ దగ్గరికి లాగకుంటే, చేతిలో స్టీరింగ్ పట్టు తప్పకుండా ఉంటే, ఈరోజు గతాన్ని తలుచుకుని బాధపడ్డం గాని, కాంట్రాక్టర్ బాబు చేత చీ అనిపించుకోవడం గాని, ఏ పని పాటు లేకుండా ఆలోచిస్తూ ఉండడం గాని, పిల్లలకు తిండి పెట్టలేక ఏడుస్తూ ఉండడం గాని, వెన్నెలని చూసి తిట్టుకోవడం గాని చేసేవాడు కాదు. తాతలుకి ఏడుపొచ్చింది. పాకలో చంటిపిల్ల ఏడుస్తోంది. భూలోక ఏడుస్తూ పాక యువతలకొచ్చింది. ఇప్పుడు భూలోక రబ్బరు బొమ్మలా లేదు. ఆమెకు బూరెల్లాంటి బుగ్గల్లేవు. బంతిపూల సిగతో సీతాకోకచిలుక చీరతో సింగారించుకుని లేదు. సగం కాలి మిగిలిన కట్టెలా ఉంది. ఆమె ముఖం జిడ్డుకంపు కొడుతోంది. మొరడుదేరిన పీచుతలతో, మసిబారిన మాసికల కోకతో ఏడుస్తూ వచ్చింది.
ఆయాసం జబ్బొచ్చే వరకు భూలోక తన రెక్కల కష్టం మీదనే ఆ ఇంటిని, ఆ ఇంటి జనాన్ని సాకింది. నెత్తిమీద క్యారేజీల బరువుతో, కాళ్ల కింద ఎండతో, ఎగశ్వాస దిగశ్వాసల పరుగుతో 10 మైళ్ల దూరంలో ఉన్న సింధియా కంపెనీకి సైరన్ వినిపించకముందు చేరుకోవాలి. కంపెనీ నలుమూలలు తిరిగి ఎవరి క్యారేజీ వాళ్లకు అందివ్వాలి. ఎంగిలి క్యారేజీలు శుభ్రం చేసి తిరిగి ఇళ్లకు అప్పగించాలి. ఇన్ని చేస్తే గాని నెల అయ్యేసరికి భూలోక చేతికి 50 రూపాయలు రావు. డబ్బు కోసం కాకుండా కేవలం వర్కర్స్ విడిచిపెట్టే ఎంగిలి మెతుకుల కోసం, ఆ ఎంగిలి మెతుకులతో తన పిల్లలు చావకుండా బ్రతికుండడం కోసం ఆమె ఆ చాకిరీ చేసింది. అలసట ఎరగని యంత్రం ఓ రోజు బరువుకు, ఎండకు, పరుగుకు, దూరానికి దెబ్బతిని మూలపడిపోయింది. తాతలు నమ్ముకున్న దేవుడు పెద్ద మెజిషియన్ అయితే చాలా గమ్మత్తుగా అతన్ని, అతని పెళ్ళాన్ని, పిల్లల్ని, పరిస్థితుల్ని మార్చేసి జాదూ చేస్తాడు అనుకోవచ్చు. ఇగో మడిసి, సంటిదాన్ని ఆపడం నా వల్ల కాదు. ఆలస్యం అవుతే అది ఆకలితో పేనాలు ఒగ్గేస్తుంది, మళ్ళీ రానేదో. ఈది కాడికెళ్ళి చూడు, అది అగుపిస్తే బేగి పారమ్మని చెప్పు. ఎల్లయ్యా బేగెల్లో. భూలోక మొగుణ్ణి తొందర చేసింది. ఆమె చెప్పడం పూర్తి కాకముందే భూలోకను ఆయాసం తొందర చేసింది. అంతకన్నా ఎక్కువ మాట్లాడలేక నీరసంగా కుక్కి మంచం మీద కూలబడిపోయింది. మల్లి మల్లెపూలా ఉంటుంది. మల్లి గొప్పింట్లో పుట్టుంటే చాలా ముద్దుగా పెరిగేది. మల్లిని ఆదరించేవాళ్లుంటే మరీ అందంగా కనిపించేది. మల్లికి పెళ్లి చేసుంటే ఇప్పటికిద్దరు పిల్లల్నెత్తుకునేది. Poor creature. తాతలు ఇంట్లో పుట్టిన మల్లికి కష్టాలు, కన్నీరు, ఆకలి, దరిద్రం, ఏడుపు వీటి గురించి మాత్రమే తెలుసు. చిరిగిపోయిందైనా సిల్కు చీర కట్టుకోవాలని, రిబ్బన్ ముక్కలతో 2 జడలు వేసుకోవాలని, సినిమాలో బొమ్మల బొట్టు పెట్టుకోవాలని, ఎక్కడెక్కడో తిరగాలని, ఊహకందని ఏవో చెయ్యాలని మనసులో అనుకుంటుంది. ఒకరోజు అలాగే అనుకుంటున్న మల్లిని గట్టిగా పట్టుకుని భూలోక బావురుమంది. ఒసై బొట్టి, నానింక కారేజీలు మొయ్యలేనే, మిమ్మల్ని మొయ్యలేను, నాను మూలనడిపోనాను. అన్ని బొలుగులు నువ్వే మొయ్యాలా, అందరినీ నువ్వే మొయ్యాలే. ఈ పొద్దుకాన్నుంచి నాను అట్టుకున్న తట్ట నువ్వు అట్టుకోవాలా, నాను మోసిన కారేజీలు నువ్వు మొయ్యాల. సొట్టోడు మీ బాబుని మొయ్యి, జబ్బుదాన్ని నన్ను మొయ్యి, ఈ నావానత్తగుంటలు మొయ్యవే. అప్పట్నుండి ఆ ఇంటిని, ఆ ఇంట్లో జనాన్ని సాకడం మళ్ళీ వంతయింది. తల్లి చేసిన పనే మళ్ళీ చేస్తోంది. మళ్ళీ మనసులో సరదాలు తీరలేదు. మల్లికి బాధ్యత ఏర్పడింది. నెత్తికి బరువెక్కింది. ఆ రోజు చీకటి పడిన వేళకు కూడా మళ్ళీ రాలేదు.
ఆ రోజే కాదు, 10 రోజుల నుంచి సరిగ్గా వేళకు ఇంటికి రావడం లేదు. నైట్ డ్యూటీలు చేసేటోళ్ళకి, ఓవర్ టైంలు చేసేటోళ్ళకి కారేజీలు ఇస్తున్నాను, 4 డబ్బుల కోసం మరిన్ని మెతుకుల కోసమును అని తన ఆలస్యానికి కారణాలు చెప్తోంది మల్లి. మళ్ళీ రావాలి, ఆ ఇంట్లో వాళ్ళు ఎంగిలి మెతుకులతో కడుపులు నింపుకోవాలి. తాతలు మాట్లాడలేదు. కర్ర తీసుకుని కుంటుకుంటూ వీధి వైపు వెళ్ళాడు. కొంత ప్రయాణం సాగించి వెనక్కుపోయిన దూరాన్ని తలుచుకుంటే ఆశ్చర్యం వేస్తుంది. ముందున్న గమ్యాన్ని ఊహించుకుంటే భయం కలుగుతుంది. తన జీవితంలో మిగిలిన వెలుగు, దారి మళ్ళీ మాత్రమే. వీధి చివర మున్సిపాలిటీ వాళ్ల గుడ్డి దీపం మసక వెలుగులు వెదజల్లుతోంది. అక్కడే ఉన్న చెత్తకుండీని గజ్జికుక్కలు పిచ్చిగా కెలుకుతున్నాయి. మరోపక్క మస్తాను బీడీ దమ్ములాగుతూ రోడ్డు వైపు ఆశగా చూస్తున్నాడు. మస్తానో, మా మల్లగు పడ్డదేట్రా? తాతలడిగాడు. నేదే. ఏ, అదింకా రానేదా? మస్తాను ఎదురు ప్రశ్న. తాతలు మాట్లాడలేదు. పదే పదే రోడ్డు వైపు చూస్తున్నాడు మల్లి కోసం. అరగంట గడిచింది. మల్లి కనిపించలేదు. మస్తానుకు కావలసిన వాళ్లు కనిపించలేదు. విసుగు మర్చిపోవడం కోసం మరొక బీడీని వెలిగించి తాతలు వైపు చూసి పళ్ళికిలించాడు. ఏటండి తాతలు, నాను మాట చెప్తాను, ఇనుకుంటారేమో చూడండి. మీ మల్లిని మా బాసోగారి కంపెనీలో ఎట్టేయండి. రోజుకి ఎడమ చేత్తో 25 తక్కువ కాకుండా తెచ్చుకుంటాది. మీకింకే బాధలుండవు, ఏటంటారో? మస్తాను బాషా కంపెనీలో బ్రోకర్. చీకటి పడినప్పటి నుంచి వీధి చివర బేరాల కోసం పడిగాపులు పడడం, కంపెనీలో జబ్బుపడ్డ ఆడవాళ్లను పెద్దాసుపత్రికి చెక్కింగ్కి తీసుకెళ్లడం, అప్పుడప్పుడు కోర్టుకు వెళ్లి ఫైన్లు చెల్లించి పోలీసులు పట్టుకున్న వేశ్యలను విడిపించుకురావడం మస్తాను ఉద్యోగం. మస్తాను మాటలకు తాతలు భగ్గుమన్నాడు. అతని మాటలకు సమాధానంగా చెంప చెళ్లుమనిపించాడు. రేయ్, మళ్ళీ ఇసొంటి మాట అంటే నీ ఒళ్ళు సీరెత్తాను రేయ్, జాగ్రత్త. మస్తానికి కోపం వచ్చింది. తాతలు చేతిలో కర్రలాక్కుని అతన్ని కిందికి తోశాడు. తాతలు బురదలో పడ్డాడు. నీ కూతుర్ని మా బాసోగారి కంపెనీలో ఏడితే నీకు అన్నం కూడు డబ్బు దొరుకుతాయిరా. ఆ అరవోడి కాడి కంపితే ఏ గుడ్డు ఇయ్యడో. సరదా తీరగానే నీ కూతురు కడుపు రాగానే వెళ్ళిపోతాడు, అప్పుడు ఏడుద్దు గానివిరా. ఒరేయ్, అరవోడు పోతే హిందీవాడు, ఆడు పోతే మరో మరాఠోడు, అది ఎంగిలాకు బతుకురా. మరి మా బాసు గారి కాడ అలా కాదే, ఉద్యోగం రాజాలాంటి ఉద్యోగం.
ఎవరో కాలేజీ కుర్రవాళ్లు రాగానే వాళ్లని తీసుకుని కంపెనీ వైపు దారి తీశాడు మస్తాన్. మెల్లిగా లేచి నిలబడ్డాడు తాతలు. ఒంటికంటుకున్న బురదను తుడుచుకుంటూ, తగిలిన గాయాలని ఒత్తుకుంటూ చాలాసేపు అక్కడే ఉండిపోయాడు. మస్తాను మాటలతో మల్లి నడవడి మీద అనుమానం కలిగింది తాతలుకి. 10 రోజుల నుండి మల్లిలో వచ్చిన మార్పు కళ్ల ముందు కనిపించింది. తన కూతురు చెడిపోవడం గాని, 10 మంది వేలెత్తి చూపించే తప్పుడు పని చేయడం గాని తను సహించలేడు. మస్తాన్ చెప్పిన దానిలో నిజమే ఉంటే మల్లిని ఏమైనా చెయ్యాలి అనుకున్నాడు. మస్తాను మాటల్లో నిజనిజాలు తెలుసుకోవాలని మల్లితో క్యారేజీలు మోసే పంకజం ఇంటికి వెళ్ళి అడిగాడు తాతలు. ఆ అడగడంలో ఆతృత, ఆవేదన, అసహనం, అసహాయత నిండున్నాయి. మల్లి అరవబాబుతో అడ్డమైన తిరుగుళ్ళు తిరుగుతోందని, ఆ బాబు ఏ పొద్దు డుమ్మా కొట్టేస్తాడో తెలియదని పంకజం చెప్పింది. తాతలు వడివడిగా ఇంటికొచ్చాడు. ఒలే భూలోకా, మళ్ళొచ్చిందా? చూడే, అది మన కళ్ళు కప్పి కాని పనులు చేస్తాందే. ఆడెవడో అరవోడితో తిరుగుతోందంట. సి మన కడుపుని సెడబుట్టింది కదే. ఇది ఇలాంటి పని చేస్తుంది అనుకోలేదు. దీన్ని బతకనీయనే, నరికి పోగులెట్టేస్తా, సంపేస్తాను సంపేస్తాను. తాతలు పెద్ద అల్లరి చేశాడు. క్యారేజీలు కడుతున్న మల్లిని తన చేతిలో ఉన్న కర్రతో కసితీరా కొట్టాడు. దెబ్బలతో పాటు బండబూతులు తిట్టాడు. భూలోక మొగుణ్ణి గట్టిగా పట్టుకుని వెనక్కి లాగి మంచం మీదకి తోసింది. ముండ మగోడివి చాలే, ఆడదన్నట్టు కొడతావా? అది అరువోడితో తిరుగుతోందని ఎవడు చెప్పాడయ్యా? భూలోక కేకలేసింది. మళ్ళీ వెక్కి వెక్కి ఏడుస్తూ పాకలోకి వెళ్ళిపోయింది. ఎవడైతే ఆ మస్తాను కూడా ఆడన్నది తప్పుగాదే, పంకజము చెప్పింది. ఆ అరువోడికి అంపకో, మా భాషా కంపెనీకి పంపించమన్నాడు మస్తాను. ఆడికెన్ని గుండెన్నేపోతే దాని గురించి ఏటి ఎరక్కుండా అలా కనగలడే? ఇది రంకు నేర్చిందే, నా తల భూమిలోకి దించేసిందే, నా తల భూమిలోకి దించేసిందే. తాతలు తల బాదుకున్నాడు, వలవల ఏడ్చేశాడు. నిజమే, తను కుంటుపడిపోయినా, పస్తులు పడుతున్నా, పని లేకపోయినా తాతలు పరువుగానే బతికాడు. సీతమ్మ వనవాసం చేసినట్టు తన కోసం, తన కుటుంబం కోసం భూలోక 14 ఏళ్లు క్యారేజీలు మోసింది. తమ కడుపులు నింపడం కోసం, ఊపిరి నిలపడం కోసం కష్టపడింది. కాని ఒక్కరోజున ఒక తప్పు పని చేసి ఎరగదు. తన పెళ్ళాం నిప్పు. ఆ నిప్పు గురించి ఎవరూ చెడ్డగా చెప్పుకోలేదు. ఆ నిప్పు కడుపున పుట్టి మళ్ళీ తప్పుదారి తొక్కుతోందని తెలిసినప్పట్నుంచి సహించలేకపోతున్నాడు తాతలు. ఓలే భూలోకా, నాకపోతే పడిసచ్చామే గాని నువ్వెప్పుడన్నా దాన్నాగా యదవ పనులు చేసావుటే చెప్పే. దాన్ని ఎక్కడికి పంపించకే. అది క్యారేజీలు మొయ్యొద్దు, మన బొలువు మొయ్యొద్దు. నాపోతే సద్దామే, అందరూ సద్దాం. భూలోక చాలాసేపటి వరకు మాట్లాడలేదు. తాతలకు ఆవహించిన పూనకం లాంటి ఆవేశము కోపము తగ్గకపోయేసరికి ఆమె కలగచేసుకోక తప్పలేదు. ఒక సుట్టు లోనకెళ్ళి చూడయ్యా, కడుపు నిండిన గుంటలు ఎంత చల్లగా తొంగున్నారో చూడు. నువ్వు నాను సద్దాం, కానీ ఆ గుంటల్ని చంపుకోవడానికి మనకి ఆర్డర్నేదో. వాళ్ళని కన్నందుకు పెంచాలా, కడుపు నిండా తిండెట్టాల. వాళ్ళని చూసి ఓపిక నీకునేదో నాకునేదో. మళ్ళీ చూడాల. అది చూడకపోతే గుంటలందరూ ఆకలితో మాడి సస్తారు. వాళ్ళే లేనప్పుడు నువ్వెందుకు నానెందుకయ్యా? మనం అందరం నేపోతే ఈ పరువు ఎందుకు? గౌరవం ఎవడికి కావాలా? కడుపు నిండినోళ్ళకయ్యా అవన్నీ, మనలాంటి వాళ్ళకి నీతెందుకో? కడుపు కోసం ఏ తప్పు చేసినా పర్వాలేదు, 10 మంది కాడికి పోయినా పర్వాలేదు. మన మళ్ళీ మంచిది కాబట్టే 10 మంది కాడికి పోకుండా ఒక్క ఆరు వన్నే నమ్ముకుంది, ఆడికాడికే పోతుంది. మనందరికీ ఎంత ముద్ద పడేస్తాంది. సాలే చాలు, నీ పనికి మాలిన కోపం కట్టిపెట్టు. దాన్ని కొట్టక, కొడితే నీ చేతులు ఇరిగిపోతాయి చెప్తున్నా. నీకు ఈ కూడు దొరకకుండా పోగలదు చూడు. సతికిలబడు, నువ్వు ముందు చల్లబడు. ఆమె మాటలకు తాతలు చల్లబడిపోయాడు. గంట క్రితం వరకు ఆకలితో ఏడుస్తున్న పిల్లలు హాయిగా నిద్రపోతున్నారు. ఆకలి మహాశక్తివంతమైనది. మనిషిని ఏడిపిస్తుంది, తప్పుదారి పట్టిస్తుంది, ఆవేశాన్ని కలిగిస్తుంది, అన్యాయాలు చేయిస్తుంది, కిందికి తోస్తుంది, పరిస్థితులతో రాజీ కుదురుస్తుంది. భూలోక చెప్పినట్టు రేపొద్దుట పిల్లలు మళ్లీ ఆకలితో లుంగలు చుట్టుకుంటారు. అసమర్థుడైన తను పెట్టలేడు. జబ్బు పెళ్ళం ఏమీ ఇవ్వలేదు. అందరికీ మళ్ళే ఊపిరివ్వాలి. మల్లిని మందలించి పని మానిపిస్తే జీవితం శూన్యం. అయినా మళ్ళీ చేస్తున్న తప్పేమిటి? తను జీవితంలో కూతురికి పెళ్లి చేయలేడు. పరుగులు తీస్తున్న నదికి ఆనకట్ట వేసి ఒక దారికి మళ్లించడానికి తనకు శక్తేది? మళ్ళీ తనకు తానుగా ఒక తోడును వెతుక్కుంది. తనకు తోడు దొరికిందని తన వాళ్లకి నీడలేకుండా చేయలేదు. మళ్ళీ చాలా మంచిది. అందుకే తన దారి వెతుక్కుంటూ అందరికీ వెలుగునిస్తోంది. తాతలుకి మోరల్ కాన్షైన్స్ మీద నమ్మకం పోయింది. కడుపు నిండిన వాళ్లకు నాకేం అనుకున్న వాళ్లకి అవన్నీ కావాలి కదా అనుకున్నాడు. మల్లిని కొట్టినందుకు తాతలు బాధపడ్డాడు. ఆ రాత్రంతా నిద్రపోలేదు.
మర్నాడుదయం మామూలుగా మల్లి క్యారేజీలు తట్ట తీసుకుని వెళ్ళిపోయింది. మల్లితో ఏదో మాట్లాడాలనుకున్నాడే కాని మాట్లాడలేకపోయాడు తాతలు. మళ్లీ చీకటి పడింది. వెన్నెల విరగబూసి కాస్తోంది. ఇంట్లో పిల్లలు ఆకలితో లుంగలు చుట్టుకుని ఏడుస్తున్నారు. భూలోక ఒకవైపు ఆయాసపడుతూ మరోవైపు పిల్లల్ని సముదాయిస్తోంది. తాతలు కుక్కి మంచం మీద వెల్లకిలా పడుకుని ఆలోచిస్తున్నాడు. మళ్ళీ రాలేదు. మల్లి కోసం పిల్లలు ఆశగా చూస్తున్నారు. మళ్ళొస్తే రేపట్నుంచి కొంచెం ముందుగా రమ్మని చెప్పాలని భూలోక అనుకుంటోంది. మల్లీని నిన్న కొట్టినందుకు తప్పైపోనాది క్షమించు తల్లి అని అడగాలనుకున్నాడు తాతలు. 7, 8, 9. రాత్రి 9 దాటింది. మళ్ళీ రాలేదు. పక్క సందులో పంకజం ఖాళీ తట్ట తీసుకొచ్చింది. పంకజాన్ని చూసిన పిల్లలకి ప్రాణాలు లేచి రాలేదు. తల్లిదండ్రులకు మాత్రం ప్రాణాలు పోతున్నాయి. పంకజం, మా మల్లేది రానేదా? యాడికెళ్ళిందే? తాతలు మంచం మీద నుండి ఒక్క ఉదుటున లేచి కూర్చున్నాడు. ఆత్రంగా అడిగాడు. భూలోక పంకజం వైపు వెర్రిగా చూస్తూ ఉండిపోయింది. మీ మల్లి మరి రాదు, రైలెక్కి వెళ్ళిపోనాది. ఆ అరవోడికి ఎక్కడో కొత్త ఉద్యోగం వచ్చిందంట, ఆడితో లెగిసిపోనాది. ఈ మాట మీతో చెప్పమన్నది. పంకజం చెప్పవలసిన రెండు మాటలు చెప్పి అక్కడ తట్ట విడిచిపెట్టి తన దారిన తాను వెళ్ళిపోయింది. మళ్ళీ లేచిపోయింది. దూరంగా రైలు కూత వినిపిస్తోంది. తాతలు గుండెల్లో రైలు చక్రాలు చప్పుడు చేస్తున్నాయి. అతి వేగంగా పరుగులు తీస్తున్నాయి. ఆ బండికి స్టేషన్లు లేవన్నట్టు దూసుకుపోతున్నాయి. అప్పుడే అక్కడికి పనిగట్టుకునొచ్చిన మస్తాను తాతల్ని చూసి పగలబడి నవ్వాడు. హేరా సొట్టోడా, పంకజం చెప్పింది నిజమేనా? మళ్ళీ అరవోడితో నెగిసిపోయిందట. మా బాసు గారి కంపెనీలో ఎట్రా అంటే ఎక్కడలేని పుసుకు వచ్చిందే. ఇప్పుడు అరవోడితో నీ కూతురు పోయిందిరా. ఏడు చేస్తావు? ఏడు, బాగా ఏడ్రా, ఏడు నా కొడక. మస్తాను ప్రతి మాట నొక్కుతూ ఎంతో హేళనగా మాట్లాడాడు. బావో మస్తానో, నా కంట్లో కారేది నీళ్లు కావో, రగతం బాబో, నా రగతం. ఆ రగతాన్ని నీకు తొడ్డం ఎట్టన్నాపోయినా పర్వాలేదు, కానీ ఓరే నవ్వకురా, నవ్వకురా బావో. ఎల్లు బావో, నీకు దండ పెడతాను, దండ పెడతాను రా, ఎల్లు. తాతలు హృదయ విదారకంగా ఏడుస్తూ రెండు చేతులు ఎత్తాడు. తాతలు కంట్లో రక్తం నేల మీద పడి ఇంకిపోతోంది.
Vasanthavallariలో సుప్రసిద్ధ కథారచయిత శ్రీ శ్రీరాజ్ గారు రచించిన కథ దారి విన్నారు. Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you. Vasanthavallari మిత్రులు, శ్రేయోభిలాషులు, వీక్షకులు, శ్రోతలు అందరికీ ఒక విజ్ఞప్తి. గతంలో లాగానే ఎప్పటికప్పుడు నా కథలను విని స్పందన తెలియచేయమని కోరుతూ, నేను చదివిన కథ మీకు బాగా నచ్చినట్టయితే తప్పకుండా హైప్ ఆప్షన్ నొక్కి నన్ను ప్రోత్సహిస్తారు కదూ.